మహోన్నతుడైన దేవాతి దేవునికి స్తోత్రములు. ఆయన అపారమైన ప్రేమతో ప్రేమింపబడుతున్న మీకు వందనములు. 2025 అక్టోబర్ 11వ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం సామెతలు 4వ అధ్యాయం 7 నుండి 8వ వచనం వరకు. నీ సంపాదన అంతయు ఇచ్చి బుద్ధి సంపాదించుకునుము, దాన్ని గొప్ప చేసిన ఎడల అది నిన్ను హెచ్చించును. ఈ వాక్యాన్ని బట్టి చూడగలిగితే మనము బుద్ధిని సంపాదించుకోవాలని ఇక్కడ చక్కని హెచ్చరిక. ప్రత్యక్ష గుడార నిర్మాణ విషయంలో విచిత్రమైన పనులను చేయుటకు ప్రజ్ఞా వివేక జ్ఞానములు కలుగునట్లు దేవుడు తన ఆత్మతో బెసలేలును ఏర్పాటు చేసినట్లుగా నిర్గమకాండం 35:33లో చూడగలం. ఈ బెసలేలు ప్రజ్ఞ వివేక జ్ఞానములు కలిగినటువంటి వ్యక్తి, వీటి చేత నింపబడినటువంటి వ్యక్తి. జ్ఞానియగు సొలొమోను వ్రాసిన సామెతల గ్రంథంలో బుద్ధి జ్ఞానమును గూర్చి ఎక్కువగా మనకు చెప్పబడి ఉన్నది. జ్ఞానముతో నీవు నా అక్కవనియు, తెలివితో నీవు నాకు చెలికత్తెవనియు చెప్పుము అని సామెతలు 7:4లో మనము చూస్తుంటున్నాం. అంతేకాదు, సామెతలు 2, 3, 4, 5లో చూస్తే తెలివికై వెదకిన ఎడల దాచబడిన ధనమును వెదకినట్లు దాన్ని వెదికిన ఎడల యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట ఎట్టిదో నీవు గ్రహించెదవు అని ఈ వాక్య భాగములో చూడగలము. ప్రభువునందు ప్రియమైన వార్లారా, తండ్రి ఉపదేశము వినుట వలనను బుద్ధి కలుగును. మీరు బుద్ధిమంతులై నడుచుకునినప్పుడు హెచ్చించబడగలుగుతారు. ఇటువంటి శ్రేష్టమైనటువంటి మాటలు మనకు వాక్య ఆధారాన్ని బట్టి తెలియపరచబడుచూ ఉంటున్నాయి. ఈ రోజున దేవుని బిడ్డలైన మనం బుద్ధి, జ్ఞానము, తెలివిని ఎప్పుడైతే మనము దేవుని ఆత్మ ద్వారా వీటన్నిటిని కూడా మనం పొందుకోవడం జరగగలుగుతుందో, వీటిని బట్టి మనం ఎక్కడ కానీ ఎటువంటి పొరపాటు కూడా చేయనివ్వకుండా ఇవి మనల్ని చాలా జాగ్రత్తగా కాపాడుతూ ఉండగలుగుతాయి. కొంతమంది జీవితాలలో తెలివి, జ్ఞానము ఒక్కొక్కసారి బుద్ధి ఇవి ఉండి కూడా లేనట్టుగా ప్రవర్తిస్తూ అనేక మంది వ్యక్తులు పాపం చేత పట్టబడి ఆత్మీయ జీవితంలో భ్రష్టులైపోతూ ఉంటున్నారు. ప్రభువునందు ప్రియమైన వాళ్ళారా, మన జీవితం ఆ విధంగా ఉండకూడదు. ఉపదేశాన్ని విడిచిపెట్టగా దాన్ని గట్టిగా పట్టుకోవాలని, అది నీకు జీవాన్ని అది ఇవ్వగలుగుతుంది అని సామెతలు 4:13 మనము చూడగలం. నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక నీ పూర్ణహృదయముతో యెహోవా యందు నమ్మిక ఉంచుము అని పరిశుద్ధ గ్రంథంలో ఇటువంటివి మనము చూస్తూ ఉంటున్నాము. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, ఎప్పుడైతే పరమతండ్రి అయినటువంటి దేవాతి దేవుని యొక్క దైవ వాక్య చిత్తము చొప్పున మనము జీవించడం అనేది జరగగలుగుతుందో, అప్పుడు తప్పనిసరిగా దేవుని వలన మనం ఒక చక్కని సాక్ష్యాన్ని పొందుకునే వ్యక్తులుగా మనం కాగలుగుతాం. దావీదును సౌలు తనను ఎక్కడికి పంపినప్పటికీ కూడా వెళ్ళిన ప్రతి స్థలములో కూడా సుబుద్ధి కలిగి పని చేసుకుని రాగలిగాడు గనుక సౌలు యూదుల మీద అతనిని నియమించినట్లుగా మొదటి సమూయేలు 18:5 చూడగలం. యెహోవా యందలి భయము జ్ఞానమునకు మూలమని, ఆయన శాస్త్రమును అనుసరించు వారందరూ మంచి వివేకము కలిగిన వారని కీర్తన 111:10 మనము చూడగలం. ఇటువంటివి దావీదు యొక్క అనుభవంలో నుండి ఎన్నో రాగలిగాయి. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళారు, దేవుని యొక్క బిడలైనటువంటి మనం ఈ వాక్యానుసారంగా మనము చూడగలిగినట్లయితే మనము సంపాదించుకోవలసినటువంటిది బుద్ధిని అని, తెలివిని అని, జ్ఞానాన్ని అని ఇలాగా వాక్యం మనకి తెలియపరుస్తున్నది. ఇవి సంపాదించుకున్నటువంటి వాడు ఎక్కడ కానీ పాపములో పడకుండా ఇవే ఆ వ్యక్తిని కాపాడబడడం అనేది జరగగలుగుతుంది. 10 మంది కన్యకలలో 5 నూనె లేని కారణాన్ని బట్టి తమ దీవిటలను వెలిగించుకోలేకపోయారు. నిజమే, బుద్ధి కలిగి ఉండుట ఆవశ్యకము. తండ్రిని విడిచి దూరదేశానికి వెళ్ళిన చిన్న కుమారుడు బుద్ధి లేనివాడు. తండ్రి ఆస్తిలో తన భాగమును తెచ్చుకుని స్నేహితులతో కూడా ఖర్చు పెట్టగలిగాడు. చివరికి తినటానికి ఏమీ దొరకనప్పుడు అతనికి బుద్ధి రావడం మనం చూస్తూ ఉంటున్నాం. తండ్రిని జ్ఞాపకము తెచ్చుకోవడం కూడా చూస్తున్నాం. లూకా 15:17 ఆమె చదువుకోనండి. జ్ఞానవంతురాలు తన ఇల్లును కడుతుందని, మూడురాలు దాన్ని పెరికివేస్తుందని బైబిల్ వాక్యం మనకు తెలియపరుస్తూ ఉంటున్నది. కాబట్టి మన జీవితంలో ఒక నిత్యమైన నివాసాన్ని మనం కట్టుకోవాలి. మన ఆత్మీయ జీవితాన్ని మనం కట్టుకోవాలి. ప్రార్థన స్తుతులతో, దేవుని వాక్యముతో మన జీవితాలు కట్టుకోవాలి. అందుకే మనము ఇటువంటి శ్రేష్టమైన అనుభవంలో ముందుకు సాగిపోవటానికి అన్ని విధముల ఆధారంగా ఉన్నది మన బుద్ధిని సంపాదించుకోవాలి, జ్ఞానాన్ని సంపాదించుకోవాలి, తెలివిని మనం సంపాదించుకోవాలి. వీటిని మనం సంపాదించుకున్న వ్యక్తులం కాగలిగినట్లయితే మన యొక్క జీవిత విధానంలో ఎక్కడ కానీ మనం బలహీనులు కాక, ఎటువంటి లోపమనేది మన జీవితంలో కనబడక, ఇవే మనల్ని కాపాడుతూ తగిన భద్రతలో మనలను నడిపించగలుగుతాయి. ప్రార్థన. పరమతండ్రి అయిన మా దేవ, ఘనమైన మీ నామమునకు స్తోత్రములు దేవ. మా సంపాదన అంతా కూడా ఇచ్చి బుద్ధి సంపాదించుకోవాలని, దాన్ని గొప్ప చేసుకున్న యెడల అది నిన్ను హెచ్చించగలుగుతుందని దేవా మీ వాక్యంలో చూస్తూ ఉంటున్నాం. దేవుని ప్రభా, మీ వాక్య ఆధారాన్ని బట్టి మేమేదైతే సంపాదించుకోవాలో తండ్రి, దాన్ని సంపాదించుకుని అదే మమ్మల్ని కాపాడుతూ మా భవిష్యత్తును నడిపించగలుగుతుంది. కాబట్టి వాటి మీద మేము ఎక్కువగా ఇష్టాన్ని కలిగి సాగిపోయే కృపను మా ఎడల చూపమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్.